జూబ్లీహిల్స్లో బీజేపీ ఓటమి చూసిన తర్వాత బీజేపీ ఖతం అయిపోయింది రాష్ట్రంలో, ఇక బీజేపీకి ఆస్కారం లేదు, బీఆర్ఎస్ ప్రత్యామ్నాయం అంటూ బీఆర్ఎస్ మాట్లాడుతుంది.
మొట్టమొదటిగా వేలాది మంది భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు, వందల మంది నాయకులు, ఇది వాళ్ళ భవిష్యత్ సంబంధించిన సమస్య. గెలిచినా ఓడినా, అధికారం ఉన్నా లేకపోయినా 45 ఏళ్ళుగా నిరంతరంగా జెండా పట్టుకొని ప్రజల పక్షాన్ని నిలిచినటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. నేను ఒక్కటి మీకు గుర్తు చేస్తున్నా, 2015లో 2016లో నారాయణఖేడ్లో కిష్టారెడ్డి గారు చనిపోయారు. అక్కడ బై ఎలక్షన్స్ వచ్చినాయి. అప్పుడు కిష్టారెడ్డి గారు కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే, అక్కడ అధికార పార్టీ టీఆర్ఎస్ పార్టీ గెలిచింది భూపాల్ రెడ్డి 2016. పాలేరులో రామిరెడ్డి వెంకటరెడ్డి గారు మాజీ మంత్రి గారు, కాంగ్రెస్ పార్టీ ఎమ్మెల్యే పరమపదించి చనిపోయింది. మళ్ళీ సేమ్ 2016 ఎన్నికల్లో గెలిచినటువంటి నాయకుడు ఇవాళ మా మంత్రిగా ఉన్నటువంటి తుమ్మల నాగేశ్వరరావు గారు. 2018 అనుకుంటా నాకు తెలిసి ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు రెండు జాగాలు గెలిచిండు, పార్లమెంట్ సభ్యుడిగా గెలిచిండు, ఎమ్మెల్యే గెలిచిండు. వారు అప్పుడు ఎమ్మెల్యేగా రాజీనామా చేసిండు. సీటు కాంగ్రెస్ పార్టీది. పోటీ జరిగింది. ఎవరు గెలిచిండ్రు? సైదిరెడ్డి గారు గెలిచిండ్రు దుబ్బాకలో. సోలిపేట రామలింగారెడ్డి గారు చనిపోయింది. చనిపోతే తక్కువ మెజార్టీ అయినా కూడా గెలిచిన పార్టీ మొట్టమొదటిసారిగా ప్రతిపక్ష అంటే అధికారంలో లేని పార్టీ గెలిచిందంటే భారతీయ జనతా పార్టీ దుబ్బాక. నాగార్జున సార్లు ఎన్నికలు వచ్చినాయి. నోముల నరసింహయ్య గారు అధికార పార్టీ ఎమ్మెల్యే. మీకు తెలిసి నల్లగొండ జిల్లా అంటేనే కాంగ్రెస్ పార్టీ కంచుకోట లాంటిది. కానీ అక్కడ గెలిచింది నోముల నరసింహయ్య గారి కుమారుడు భగతే గెలిచింది తప్ప, అధికార పార్టీ గెలిచింది తప్ప ప్రతిపక్ష పార్టీ గెలవలే. నా ఎన్నికలు వచ్చినాయి. మీకు తెలుసు అక్కడ అన్యాయానికి న్యాయానికి మధ్య పోరాటం, దుర్మార్గానికి ధర్మానికి మధ్య పోరాటం, ఆత్మగౌరవానికి నియంతృత్వానికి మధ్య పోరాటం, రాజ్య హింసకి ప్రజాస్వామ్యానికి మధ్య పోరాటం. అది ప్రజలు పాల్గొన్నటువంటి ఎన్నికలు మీకు తెలుసు. కానీ ఎవరు గెలిచింది అక్కడ? ధర్మం గెలిచింది, న్యాయం గెలిచింది, హుజురాబాద్ ప్రజలు గెలిచింది. కాంగ్రెస్ పార్టీ గెలవలే. రాజగోపాల్తో మేము రిజైన్ చేయించుకున్నాం. అక్కడ మళ్ళా అధికార పార్టీ గెలిచింది. అంటే ఇప్పటిదాకా తెలంగాణ ఏర్పడిన తర్వాత జరిగిన మొత్తం ఎన్నికలలో 9 సార్లు జరిగితే 7 సార్లు గెలిచింది అధికార పార్టీ. ఇలా ఒక్కటి బీజేపీ ఇట్లా బై ఎలక్షన్లో ఓడిపోగానే బీజేపీ అని అయిపోతుందా? రాజకీయ పరిజ్ఞానం ఉన్న వాళ్లకు, అవగాహన ఉన్న వాళ్లకు, చరిత్ర తెలిసిన వాళ్లకు ఇట్లాంటి దానికి ఉండదు. కాబట్టి ఇలా మా కార్యకర్తలు కానీ మా వాళ్ళు కానీ ఈ సోషల్ మీడియాలో పెట్టేటువంటి ఇవన్నీ ఉంటాయి, మీరు గమనించమని చెప్పి కోరుతున్నాను.